వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ యొక్క 23వ దావీదు కీర్తన గ్రంథంలో మనకి ఎన్నో మాటలు చెప్పబడినాయి కదా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఇది ఎప్పుడు కూడా నా తల్లిదండ్రులు నాకు ఏడుగురు పిల్లలకు నేర్పించినటువంటి వాక్యాలు ఇవి. మరి సండే స్కూల్లో కూడా మాకు ఇవన్నీ కంఠస్థ వాక్యాలు, చూడకుండా గడగడగడా చెప్పేస్తూ ఉంటాం అనమాట. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా ఆ దేవుని యొక్క బీజము అంటే దేవుని యొక్క వాక్యం అనే విత్తనాలను చిన్న వయసులోనే వేస్తే బిడ్డలు చాలా పెరిగి పెద్దవాళ్ళై మరి వాళ్ళు సక్రమమైన సన్మార్గంలో నడచడానికి వీలుగా ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా సండే స్కూల్లో అంటే I mean VBS క్లాసుల్లో ఎప్పుడు కూడా బిగినర్స్కే నేను తీసుకుంటాను. చిన్న పిల్లలకి, అప్పుడప్పుడు మాటలు వస్తున్న పిల్లలకి నేను తీసుకుంటాను. ఎందుకనంటే లిప్ మూమెంట్, టంగ్ మూమెంట్ ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాను పిల్లలకి. నేర్పించి అసలు పెద్దవాళ్ళకంటే నా పిల్లలు ఎక్కువ చక్కగా తెలుగులోనే రెఫరెన్స్లు కూడా చెప్తారనమాట. అందరు హైయర్ క్లాసెస్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు కదా, తెలుగులో అంతా వాక్యాలు చెబుతారు, లేదా ఇంగ్లీష్లో రెఫరెన్స్లు చెబుతారు. అది నేను వద్దంటాను. ఎందుకని వాళ్ళకు కూడా తెలుగులో రావాలి, వాళ్ళకి చెప్పాలి తెలుగులో. మన మాతృభాష మనం నేర్పించుకోవటానికి అంత ఇదా? తల్లిదండ్రులారా తప్పకుండా బిడ్డలకి తెలుగులో కూడా రెఫరెన్సులు చెప్పడానికి నేర్పించాలి. సండే స్కూల్ టీచర్స్ కూడా దయచేసి చెప్తున్నాను, అదొక భాష ఇదొక భాష అవసరం లేదు. పుస్తకాలన్నీ నీకు తెలుగులో ఇచ్చినప్పుడు ఆ తెలుగులో నేర్పించు, లేదు నీకు ఓన్లీ ఇంగ్లీష్లోనే ఇచ్చినప్పుడు VBSలో ఆ ఇంగ్లీష్లోనే రెఫరెన్స్లు కూడా చెప్పించు. కానీ ఇది మాత్రం నేను ఒప్పుకోనండి నేను, ఎందుకంటే సీనియర్ మోస్ట్ టీచర్ నేను హై లెవెల్ వరకు, డిగ్రీల వరకు నేను టీచింగ్ చేస్తున్న దాన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటున్నాడు చూడండి, ఏమంటాడు? శాంతికరమైన జలముల యొద్దకు నిన్ను నడిపిస్తాను అంటున్నాడు దేవుడు. నన్ను నడిపిస్తున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించున్నాడు. ఎస్, ఆయన నీతి మార్గములో నన్ను మనల్ని నడిపించు దేవుడై ఉన్నాడు. ఎవరైతే తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ కూడా తగిన జ్ఞానాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. చూడండి, మరి అందరూ అంగీకరించవలసిన వాళ్ళై ఉన్నాము. మరి ఇంకొకటి, మరి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎంత గొప్ప మాట అండి. ఎంత గాఢాంధకారపు లోయలు అంటే మనం నిజంగా గాఢాంధకారపు లోయల్లో నడవటం కాదండి, జీవితంలో ఎదుర్కొనేటటువంటి చీకటి సమయాలు, భయంకరమైన విపత్తులు, మనం తెలిసి తెలియక చేసేటటువంటి వాటికి ఆపదల్లో చిక్కుకొని పోతూ ఉంటాము. అదే గాఢాంధకారపు లోయ. అటువంటి గాఢాంధకారపు చిక్కులు, సమస్యలు వచ్చినప్పుడు ఆ గాఢాంధకారపు లోయలో ఉన్నప్పటికీ దేవా నన్ను రక్షించు, నన్ను కాపాడు, నన్ను పట్టుబడకుండా చేయి అని చెప్పేసి మనం ప్రార్థించే దేవునితో మాట్లాడితే తప్పకుండా ఆయన మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. ఏ లోయలో నడిచినా కూడా ఏ అపాయమునకు భయపడకుండా చేసే దేవుడు మనకి మనకు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది తప్పక ఉదయకాలం లేచినప్పటి నుంచి 12 గంటల లోపు మధ్యాహ్నం తప్పకుండా ఈ వాక్యం అందరూ కూడా నోటితో కంఠస్థం చేసుకొని చెప్పవలసిన అవసరం ఎంతో ఉన్నదండి. నేను రోజుకి ఎన్నిసార్లు చెబుతాను. మధ్యాహ్నం నుంచి మహోన్నతుని చాటున చెప్పుకుంటే, ఎందుకంటే పగలెండ దెబ్బలేని రాత్రి వెన్నెల దెబ్బలేని ఈ తగలు అని ఉంటుంది కదా. కాబట్టి మధ్యాహ్నం నుంచి కూడా రాత్రి పడుకునే వరకు ఆ వాక్యం చెప్పుకుంటూ ఉంటాను. మరి కాబట్టి ఇది ఎంతమంది మరి ఆచరణలో పెడతారో చూస్తాను. మరి తప్పకుండా చేయాలండి. ఎందుకంటే నా జీవితంలో ఒంటరి పోరాటం, నాది ఒంటరి జీవితం, నాకు ఎవరూ లేరండి. నా బిడ్డలను కూడా ఒంటరిగానే పెంచుకున్నానని చెప్పాను కదా మీకు. కాబట్టి నా ఒంటరి స్థితిలో ఈ వాక్యాలు నన్ను బ్రతికించినాయి. మరి వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉంది కదా. ఇదంతా కూడా ఎంత చక్కని మాట ఉంటుంది చూడండి. మరి ఇంకొక మాట మీకు అది కూడా చూపిస్తాను. మరి యోహాను రాసిన సువార్త మొట్టమొదటి అధ్యాయంలోనే ఉంటుందండి. చక్కని మాట ఏమనంటే ఫస్ట్ వచనమే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. చూసారా, ఆదిలో ఏముంది? వాక్యమే ఉంది. దేవుని వాక్యే కనపడేది, వినపడేది. దేవుని వాక్కుతోనే వాళ్ళందరూ నడిచేవాళ్ళు అప్పుడు. కాబట్టి వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి వాక్యాన్ని మేము చాలా విలువిస్తామండి. బైబిల్ గ్రంథాన్ని మేము చాలా గౌరవిస్తాము, మర్యాదిస్తాము, కళ్ళకద్దుకుంటాము, అవునా? మరి ముద్దు పెట్టుకుంటాము వాక్యాన్ని. ఆ వాక్యం ద్వారానే మేము బ్రతికిస్తున్నాం. దేవుడు ఎక్కడో లేడండి, వాక్యం ద్వారానే మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఈ వాక్యాలు చెబుతున్నప్పుడు మరి అందరూ కొంతమంది ఏం చేస్తారంటే, బచ్చి వీళ్ళన్నీ నీతులే చెబుతారు అని ఎంత చీ కొడుతూ ఉంటారు. అయినప్పటికీ ఒకానొక దినాన ఏ నాలుకైతే చీ అన్నదో, ఏ మనిషి అయితే అన్నాడో ఆ మనిషి తప్పకుండా అతని నాలుక దేవుని స్తుతించే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎవరైతే ఏ మనిషి అయితే అన్నాడో ఆ మనిషి భయంకరమైన సమస్య ఎదుర్కొన్నప్పుడు ఆ మోకాళ్ళు దేవుని సన్నిధిలో ఉంచుతాడు తప్పకుండా. అది నేను ఎంతోమందిని చూస్తూ వస్తున్నాను అనమాట. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. చూసారా, ఆది యందు ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. చూడండి, ఆయన ఎక్కడున్నాడో? ఆదిలో దేవుని యొద్ద ఉన్నాడు. యేసుక్రీస్తు వారు దేవుడు వాక్యమై ఉన్నాడు కనుక వాక్యరూపంగా ఆయన మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడు. అలాగే ఆదికాండం చూసినట్లయితే ఆదికాండం మొట్టమొదటి అధ్యాయంలో కూడా వాక్యం ఉంటుంది. చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు, ఎందుకనగా చూపించాలి. మొట్టమొదటి వచనాల్లో చూసినట్లయితే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు చూడండి, దేవుని స్తోత్రం కలుగును గాక. ఆనాడు దేవుడు ఎలా ఉన్నాడు? వాక్యరూపంగానే ఉన్నాడు, వాక్కు రూపంలో వినిపించాడు మనకి. కాబట్టి దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యందు మనం ఎప్పుడు విడవక మానక ఈ వాక్యాన్ని మనం తప్పక చెప్పుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. మరి ఇంకొక మాట చూడండి, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నజరేయుడైన యేసు నామము, నజరేయుడైన యేసు నామములో తండ్రి ఈ సమస్య నెట్టుకోవాలి, ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అని నీవు ఎప్పుడైతే అనుకుంటావో, దేవుణ్ణి అడుగుతావో, అదే క్షణంలో దేవుడు తప్పకుండా నీకు సమస్య నుంచి తప్పించే దేవుడు మనకి ఉన్నాడు. గొప్ప దేవుడు. హల్లెలూయా. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా జీవితంలో ఇవన్నీ జరిగినాయండి. నేను చీకట్లో ఎంతో భయంకరమైన సమస్య, అప్పుడు 95 నుంచి కూడా, 95, 9 9 96 నుంచి కూడా భయంకరమైన తుఫాను నా కుటుంబాన్ని ఎదుర్కొన్నాను. నా కుటుంబం కొట్టుకుపోయింది ఒక తుఫాన్లో. నా బిడ్డలు నేను ఒంటరి అయిపోయాం. ఆ టైం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ తుఫాన్లో నుంచి బయటపడి 2010వ సంవత్సరంలో నేను దేవుని పరిచర్యలోకి మళ్ళా తిరిగి మొదలుపెట్టడం జరిగింది. చూడండి, 14 సంవత్సరాలు నేను దేవుని సన్నిధికి వెళ్ళలేదు. ఇంట్లోనే పిల్లల కోసం ఏదైనా వాయించాలంటే డోలకు కొన్నాను, కంజిరు కొన్నాను, సింబల్స్ అంటే I mean గంటలు, బెల్స్ అవి కొన్నాను. ఈ ముగ్గురు మూడాటిలతో మేము ఓ భజన చేసుకుంటూ ప్రార్థన చేసుకునేదాన్ని, బిడ్డలను మురిపించుకునేదాన్ని, బిడ్డల వాక్యాలు చెప్పుకునేదాన్ని. నా బిడ్డల్ని ఎంతో జాగ్రత్తగా పవిత్రంగా పెంచుకున్నానండి. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నా కుమారుడు మరి ఒక స్టేజ్ మీద, అంటే I mean దేవుని యొక్క సన్నిధిలో నిలబడి, అందరి ముందు నిలబడి ధైర్యంగా మాట్లాడగలిగే శక్తివంతుడై దేవుడు ఈ దినమున బిడ్డను నడిపిస్తూ ఉన్నాడు. ఆ బాబు కూడా ఇప్పుడిప్పుడే వాక్యం చెప్పడానికి కూడా మొదలుపెట్టాడు. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో చిక్కులు, ఎన్నో సమస్యలు మేము ఎదుర్కొన్నామండి. మా ఒంటరి స్థితిలో మమ్మల్ని ఎవరు వచ్చి చంపేస్తారో తెలియదు. ఆ టైంలో కూడా ఈ వాక్యాలే నన్ను బ్రతికించినాయి. ఆస్తి విషయంలో ఎవరొచ్చి ఎప్పుడు పొడి చేస్తారో, ఎవరొచ్చి ఎప్పుడు చంపేస్తారో నన్ను, నా బిడ్డల్ని. ప్రభువా, చనిపోతే ముగ్గురు ఒకేసారి చనిపోవాలి, లేదు అంటే ముగ్గురు బ్రతికే ఉండాలి, బ్రతికుండి నీ పని చేయాలి నేను అని నేను ఎప్పుడు కూడా దేవునితో మాట్లాడుకునేదాన్ని. దేవునికి స్తోత్రం. కాబట్టి నీవు నాకు తోడయ్యేందుకు దేవుడే నాకు తోడై ఉన్నాడు. మరి ఆయన దుడ్డు కర్ర, ఆయన దండమే నన్ను రక్షించింది. హల్లెలూయా. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండం ఏంటి? వాక్యమే. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండం, ఈ ప్రార్థన దుడ్డు కర్ర, ఆయన దండము, ఆయన నన్ను పరిపాలిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన దండము అంటే ఇనప దండము. చూడండి, ఇనప దండము ఏంటా దండము? ఉపవాసం అనే దండము, ప్రార్థన అనే దుడ్డుకర్ర నన్ను ఎంతగానో జీవింపచేసినవి. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. చూడండి, శత్రువులు తప్పకుండా సిగ్గుపడిన దినాలు దేవుడు నా కళ్ళ ముందు చూపించాడు. నన్ను గూర్చి ఎంతో చెడ్డగా మాట్లాడుకునేవాడు, నన్ను గూర్చి ఎంతో నిందలు, ఎన్నో అవమానాలు అని అయినప్పటికీ దేవుడు వాళ్ళందరి మధ్యలో నిలబడి ఈరోజు నేను వాక్యం చెప్పడానికి ప్రభు కృప దయచేశాడు. అది నా మంచితనం కాదు, అది నా గొప్పతనం కాదు. జీవితం తలంచుకుంటే బాధ ఎవరికైనా. అవన్నీ ఎలా తప్పించుకొని వచ్చి ఈరోజు ఇంత సేవ చేపించుకుంటున్నావయ్యా నన్ను. ఈ కష్టాలు, ఈ గడాంధకారపు లోయలన్నీ దాటుకొని వచ్చి ఈ దినమున నేను సేవ చేస్తున్నానంటే దేవా, ఆయన కృప మాత్రమే, ఆయన మంచితనం మాత్రమే. నేను ఏమాత్రం మంచిదాన్ని కాను, నాలో ఏ మంచితనము లేదు. అయినప్పటికీ దేవుడు నన్ను కాచి కాపాడుతూ ఉన్నాడు.
మీరు కూడా అదేవిధంగా ఎన్ని కష్టాల్లో ఉన్నారో, ఎన్ని బాధల్లో ఉన్నారో నా ప్రియ సహోదరి సహోదరులారా, అన్ని కష్టాల్లో కూడా దేవుణ్ణి మరవకండి. దేవుణ్ణి ఎక్కువగా స్తుతించండి, దేవునితోనే ఎక్కువ మాట్లాడండి. మనుషులతో చెప్పుకున్నాను చెప్పుకున్నాను, గుండె పగలగొట్టుకొని చెప్పుకున్నాను, నేను తప్పు చేయలేదని, కానీ నన్ను ఎవరో లక్ష్య పెట్టలా. కానీ దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అంటున్నాడు, నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచదు, నూనెతో నా తల అంటినాడు. దర్శనంలో కూడా చూపించారు నాకు నూనెతో ఎలా అంటారో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. హల్లెలూయా. ఎస్, నేను చిరకాలము కూడా ఆయన మందిరంలో నివాసం చేయడానికి దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. ఒకవేళ ఆనాడే నేను బలవన్మరణానికి గురయ్యి ఆనాడే చనిపోయి ఉంటే ఇంతవరకు నేను ఇంత మంచి వాక్యాలు మీ అందరితో పంచుకునేదాన్ని కాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇంట్లో నెమ్మది లేదా, శాంతి లేదా, సమాధానం లేదా, దేవుణ్ణి అడగండి, దేవుడు తప్పక దయచేస్తాడు. నేను ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఇప్పటికీ నాది పోరాట జీవితమే. ఆ పోరాటంలో కూడా దేవునితో పోరాడుతూ ఉన్నాను. సైతాను నలిపేస్తూ ఉంటాయి ఈ భయంకరమైన సైతాన్లు. వాటిని జయించాలి అంటే ప్రార్థన జీవితం చాలా అవసరమై ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.